శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మార్గశిర బహుళ చతుర్దశి శుక్రవారం, జ్యేష్ఠ నక్షత్రం, వృద్ధియోగం, భద్ర శకుని కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిది వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున కోర్టు వ్యవహారాలకు ప్రత్యర్థులను ఎదుర్కొనడానికి కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. వృద్ధి యోగం ఉన్నది కనుక ఈరోజు అప్పు చేయకూడదు. ఈరోజు అప్పు చేసినట్లయితే అప్పు వృద్ధి చెందుతుంది. లోన్ అయినప్పటికీ కూడా త్వరగా తీరడానికి అవకాశాలు ఉండవు కనుక ఈ జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున మాస శివరాత్రి పర్వదినం కనుక ఈరోజు చేసేటువంటి శివారాధన విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. అలాగే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో తొండరడిప్పొడి ఆళ్వార్ వర్ష తిరునక్షత్రం అంటారు. అంటే తొండరప్పొడి ఆళ్వారు జన్మించినటువంటి రోజు అనమాట. వీరికే భక్తాంగ్రి రేణువు, విప్రనారాయణులు అనేటువంటి పేర్లు ఉన్నాయి. విప్రనారాయణుగానే మనకి తెలుగునాట వీరు సుప్రసిద్ధంగా పరిచయమై ఉన్నటువంటి వారు. వీరు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క వనమాల యొక్క అంశ చేత జన్మించినటువంటి వారు. కోదండే జ్యేష్ఠ నక్షత్రే మండంగుడి ప్రోద్భవం చోళోర్వియాం వనమాల అంశం భక్తపద్రేణుమాశ్రయం అని చెప్పని వీరికి సంబంధించినటువంటి శ్లోకం ఏదైతే ఉందో, మంగళ శ్లోకం ఏదైతే ఉందో అది మనకి తెలియజేస్తూ వస్తున్నది. కోదండే, కోదండం అంటే ఏంటంటే ధనుర్మాసం. ధనుర్మాసంలో వచ్చినటువంటి జ్యేష్ఠ నక్షత్రం ఉన్నటువంటి రోజున మండంగుడి అనేటువంటి ప్రాంతంలో వనమాలాంశతో జన్మించినటువంటి ఈ యొక్క భక్తాంగ్రి రేణు అనేటువంటి విప్రనారాయణ వారికి నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్పని దీనికి అర్థం. ఈ మండంగుడి అనబడేటువంటిది ఎక్కడ ఉంది అని అంటే కుంభకోణం. దేవాలయాలన్నిటికి కూడా నెలవైనటువంటి క్షేత్రం కుంభకోణం, మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఆ కుంభకోణంలో శార్ఙ్గపాణి దేవాలయం చాలా విశేషమైనటువంటి దేవాలయం. దానికి అనతి దూరంలో కొంచెం దగ్గరలోనే ఉన్నటువంటి గ్రామమే ఈ మండంగుడి. ఈ ఈ మండంగుడి అనేటువంటి గ్రామంలో క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఒకానొక ధనుర్మాసంలో జ్యేష్ఠ నక్షత్రం ఉండగా వేద వేదాంగ పారంగతులైనటువంటి ఒకానొక బ్రాహ్మణి గర్భాన వీరు జన్మించారు అని చెప్తారు. వనమాలాంశతో జన్మించారు అని చెప్తారు. వీరు పుట్టినది మొదలుగా పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్టుగా పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా భగవద్ధ్యానంలోనే గడుపుతూ ఉండేవారు. వీరు పుట్టిన మొదలు పరమ భాగవతోత్తములుగా వృద్ధి చెందుతూ యుక్త వయస్సు రాగానే తమ జీవితం అంతా కూడా శ్రీరంగంలోనే గడపాలి అని చెప్పి నిర్ణయం చేసుకుని శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళిపోయి ఆ రంగనాథుని దర్శించి పరవశించిపోయి అక్కడ ఉండిపోయారట. ఆ శ్రీరంగనాథుని దర్శనం చేసి తన జీవితం అంతా కూడా బ్రహ్మచర్య వ్రతనిష్టతోటి అక్కడే గడపాలని చెప్పని తీవ్రమైనటువంటి ప్రతిజ్ఞ చేసుకున్నటువంటి వాడే. రంగనాథ క్షేత్రానికి సమీపంలోనే ఒక పెద్దదైనటువంటి ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేసి అందులో నిత్యం కూడా తులసి చెట్లని మొదలైనటువంటి వాటిని కూడా చక్కగా పెంచుతూ రకరకాలైన పుష్పాలు, తులసి వనాలు మీరన్నీ కూడా పెంచుతూ తెల్లవారకు ముందే ఆ పూలని కూడా చక్కగా కోసి తన శ్వాస ఆ పువ్వుల వేటికి కూడా తగలకుండా ఉండే విధంగా చక్కగా మాలా కైంకర్యం, చక్కగా దండలన్నీ కూడా కడుతూ, తులసి మాలలు కూడా కడుతూ ఇవన్నీ కూడా తీసుకెళ్లి రోజు రంగనాథుడికి అర్పించి సంతోషపడుతూ ఉండేవాట. అంత భక్తిగా నిత్యం సేవ చేసుకుంటూ ఉన్నట్టు. ఈ లోపుగా కదంబ నగరం అని ఒక నగరం ఉంది. ఆ నగరంలో అలివేణి, దేవదేవి అని ఇరువురు వేశ్యలు ఉండేవారు. వీరిద్దరు కూడా అక్క చెల్లెళ్ళు. అలివేణి పెద్దది, దేవదేవి చిన్నది. ఈ దేవదేవి అలివేణి ఇరువురు కూడా రాజాశ్రయం దగ్గరికి వెళ్ళి రాజాశ్రయం పొందిన తర్వాత తాము చాలా విలాసంగా మళ్ళీ తిరిగి తమ కదంబ నగరం వెళ్ళిపోతూ ఈ విప్రనారాయణల వారు ఏదైతే ఏర్పాటు చేసిన ఉద్యానవనం ఉందో ఆ ఉద్యానవనంలోకి వచ్చి సేద తీరుతున్నారట. అక్కడ సేద తీరుతున్నప్పుడు శ్రీరంగనామ స్మరణ చేసుకుంటూ వెళ్తున్నటువంటి ఈ విప్రనారాయణ వారు కనబడ్డారు. ఆయనకి ఇరువురు కూడా నమస్కారం చేశారు. ఆయన బాహ్య స్మృతిలో లేరు, వీరి వంక కూడా చూడలే. ఆయన దారిని ఆయన వెళ్ళిపోయారట. అంటే దేవదేవి కోపం వచ్చింది, ఎంత అందగత్తెను నేను, నా వంక చూడకుండా ఆయన వెళ్ళిపోతాడా అందుట. అంటే అలివేనంది, అమ్మ ఆయన పరమ భాగవతోత్తముడే తల్లి, ఆయనకి మన లాంటి వారితో పని ఏమీ లేదు, సాక్షాత్తు రంభ వచ్చి ఎదురుకుండా నిలబడ్డా కూడా ఆయన చెల్లించడం అందుట. అంటే దేవదేవి కోపం వచ్చిందిట, నా అందం మీద ఉన్నటువంటి ఆ అహంకారంతో కాదు, నా మీద నాకున్నటువంటి నమ్మకంతో నేను శపథం చేసి చెప్తున్నాను అక్క, ఇతను నా పాదాక్రాంతుని చేసుకుని కానీ నేను మన నగరానికి రాను, నువ్వు వెళ్ళిపో, అమ్మకి ఏదో ఒకటి అబద్ధం చెప్పే అని చెప్పని అక్కగారిని పంపించేసిందిట. ఈ దేవదేవి వేషం అంతా మార్చింది, నారబట్టలు కట్టుకుంది, భాగవతోత్తమురాలు వేషం వేసుకుంది. ఈ తెల్లవారిన తర్వాత విప్రనారాయణ వారి దగ్గరికి వెళ్ళింది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో అందుట, స్వామి నేను వేశ్యకులంలో పుట్టాను, పుట్టడం వేశ్యకులంలో పుట్టినా పుట్టినప్పటి నుంచి నాకు అంతా కూడా బుద్ధి ఎప్పుడు కూడా భగవంతుడి మీదే ఉంటూ ఉంది. కానీ పాపిష్టి జన్మ ఎత్తినటువంటి కారణం చేత నా తల్లి ఎప్పుడు కూడా ఆ పాపిష్టి నరకంలోకి నన్ను తోయడానికి ప్రయత్నం చేస్తూ వస్తున్నది. నేను మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను, నాకు రంగనాథుడి యొక్క అనుగ్రహం కలిగే విధంగా నన్ను రక్షించండి, మీ ఆశ్రమంలో ఉంటాను, నాకు చోటివ్వండి, అలా కాని పక్షంలో నాకు ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదు అందుట. పాపం ఏ లోకంలో ఉన్నాడో ఈ యొక్క పిచ్చి బ్రాహ్మడు, వైష్ణవమాయో, మరి ఆయన పురాకృత సుకృతమో పాపమో పుణ్యమో, సరేనమ్మా అలాగే దానికేముంది, ఇక్కడే ఉంటూ రంగడి కైంకర్యం చేసుకుంటూ ఉండు అన్నట్టు. ఈవిడ కూడా అక్కడే ఉంటూ ఆ చెట్లకు పాదులు తవ్వుకుంటూ చక్కగా వాటిని నీళ్లు పెడుతూ ఏదో సపర్యలు చేస్తున్నట్టుగా నటిస్తూ ఈయనను ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఈయన ఆకర్షణలో పడట్లా. ఇట్లా ఆరు మాసాలు గడిచిపోయాట. ఒకరోజు ఈ దేవదేవి వెళ్ళి రంగనాథుడికి మొరగబెట్టుకుంది. ఆరు మాసాల నుంచి నేను నిత్యం ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తున్నాను, కావేరీ నదీ జలముల యందు స్నానం చేస్తున్నాను, నీ చెట్లన్నిటికీ పాదులన్నిటికీ కూడా చక్కగా నీళ్లు పెడుతున్నాను, మూడు పూట్ల నీ దర్శనం చేస్తున్నాను, నేను స్తోత్రం చేస్తున్నాను, నా మనస్సులో ఉన్నటువంటి కోరిక చెప్పుకున్నాను, ఈ విప్రనారాయణుడు నా వశం కావాలని, ఎందుకు కావట్లా, నన్ను ఇంకెప్పటికి అనుగ్రహిస్తావు, నన్ను ఇంకెప్పటికి కరుణిస్తావు అని చెప్పని అనేక విధాల ప్రాధేయపడిందిట. అప్పటికి దేవదేవి మీద కారుణ్యం కలిగిందిట అమ్మవారికి.
ఆ రంగనాయకి అంది, స్వామి ఇంకా కరుణిద్దురు, ఇప్పటికే బోళ్ళు కష్టపెట్టారు పాపం అంటే సరే అని అన్నట్టు ఆయన. ఎప్పుడు కూడా అమ్మవారి ద్వారానే మన పనులన్నీ కూడా సాగించుకుంటూ ఉండాలండి అయ్యవారి దగ్గర, అప్పుడే మనకి పనులు త్వరగా అవుతూ ఉంటాయి. ఒకానొక వైష్ణవ మాయా ప్రభావ కారణం చేత ఉరుములతో మెరుపులతో కూడుకున్నటువంటి పెద్దదైనటువంటి వాన కురియడం మొదలుపెట్టింది. పర్ణశాల లోపల ఉన్నటువంటి విప్రనారాయణుడు బయట ఉన్నటువంటి దేవదేవి జ్ఞాపకం వచ్చి ఒక్కసారిగా బయటకు వచ్చేట. ఇంత భీకరమైనటువంటి వానలో లోపల ఉన్న నేనే చాలా బాధపడుతున్నాను, బయట ఉండి నువ్వెంత కష్టపడుతున్నావో కదా, లోపలికి వచ్చి సేద తీరమ్మా అన్నట్ట. ఈ అదును కోసం చూస్తున్నటువంటి దేవదేవి రంగనాథుడు ఇప్పటికి కదా నన్ను అనుగ్రహించాలనుకుని లోపలికి వెళ్ళిందిట. మూల కూర్చొని ఉందిట. తడిసి ముద్దైనటువంటి ఆవిడ వంక చూశాట. ఈయనలో కాస్త కామం చెలించింది. ఇరువురు కూడా ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. అలా తన బ్రహ్మచర్యానికి స్వస్తి చెప్పి అక్కడి నుంచి విప్రనారాయణుడు మారిపోయాట. రోజు రోజుకి ఆయనలో ఉండేటువంటి భక్తి తరగడం మొదలైంది. ఆ తరిగి తరిగి భక్తి తరిగి ఎక్కడి దాకా వెళ్ళిందంటే సంధ్యావందనం అంటూ దేవుడు ఎరుగు, ఈయన చేద్దాం అనుకునేటువంటి మాలా కైంకర్యాలు కూడా మానేసి దేవదేవి దగ్గరికే వెళ్ళడం రోజు కూడా మొదలు పెడుతున్నట్టు. ఇలా ఈ దేవదేవితో ఉంటూ ఉంటూ ఆవిడ యొక్క ఇంటికి వెళ్ళిపోయాట. ఆవిడ ఇంటికి వెళ్ళిపోతే ఈ దేవదేవి యొక్క తల్లి ఏం చేసిందిట, ఈయన దగ్గర ఉన్నటువంటి సంభారములన్నీ కూడా పుచ్చుకొని ఆ డబ్బంతా కూడా అయిపోయిన తర్వాత ఈయన వెళ్ళగొట్టి వెళ్ళగొట్టేసరికి దేవదేవిని వదిలి వెళ్ళలేనటువంటి అతను ఆ వేశ్య ఇంటి అరుగు మీదే పడుకుని ఉన్నట్టు. అదే రోజు రాత్రి విహారానికని బయలుదేరినటువంటి రంగనాథ స్వామి వారు రంగనాయకి అమ్మవారు ఇరువురు కూడా అటు వెళ్తూ ఉంటే రంగనాయకి అమ్మవారు అడిగారట, ఎవరు స్వామి ఇతను అరుగు మీద పడుకున్నాడు అని అడిగారట. రంగనాథుడు అన్నట్ట, ఏమిటి గుర్తుపట్టలేదా, మన పరమ భాగవతమైనటువంటి వాడు విప్రనారాయణుడు అన్నట్ట. అనగానే అమ్మవారు అన్నట్ట, స్వామి జాలిపడండి స్వామి, పాపం ఏదో కర్మశిక్షణ మిగిలినట్టుంది, ఇంతటితో దాన్ని తీర్చేసి అనుగ్రహింతురు అన్నట్టు. అనగానే సరేనని చెప్పిన రంగనాథుడు రంగదాస్ అనేటువంటి నామంతో తనని తాను మానుషాకృతిలో మార్చుకొని ఒక బంగారు గిన్నె తీసుకొచ్చి ఈ దేవదేవి అనబడేటువంటి వేశ్య యొక్క తల్లికి తీసుకెళ్ళి ఇచ్చేట. అమ్మా, నేను విప్రనారాయణ వారి యొక్క శిష్యుణ్ణి, ఈ బంగారు పాత్ర మీకు ఇమ్మని చెప్పని అన్నారు, ఈ బంగారు పాత్ర పుచ్చుకొని మా గురువు గారిని అనుమతించండి అన్నట్టు. అయ్యో దానికేముంది స్వామి, రమ్మనండి అంది ఆవిడ. తెల్లవారేసరికి శ్రీరంగంలో పెద్ద కలకలం బయలుదేరింది. స్వామివారి గర్భాలయంలో ఉండవలసినటువంటి బంగారు పాత్ర మటుమాయమైపోయింది. అది ఎక్కడుందో ఎవరికి కనబడట్ల. ఇది తీసుకుని రాజుగారికి చెప్పారు. రాజుగారు మొత్తం నగరం అంతా సోదా చేయించారు. ఈ వేశ్య ఇంట్లో దొరికింది. ఈ వేశ్యని అడిగారు, ఎక్కడిది? రంగదాసు అనేవాడేటువంటి వాడు విప్రనారాయణ శిష్యుడు నాకు తీసుకొచ్చి ఇచ్చారు, తీసుకురండి విప్రనారాయణ. విప్రనారాయణ తీసుకొచ్చారు. అయ్యా మహాప్రభు, నాకు అసలు ఏ శిష్యుడు లేరు, నాకేం తెలియదు అన్నట్టు విప్రనారాయణుడు. తేలేంతవరకు వీడిని తీసుకెళ్ళి చెరసాలలో వేయండి అన్నారు. ఆ రోజు రాత్రి స్వప్నంలో రాజుగారి కల్లో రంగనాథుడు కనబడ్డాడు. నేనే రంగదాసు అనేటువంటి పేరుతో వచ్చి విప్రనారాయణుని అనుగ్రహించడం కోసం అని చెప్పి ఆ బంగారు పాత్రను వేశ్య తల్లికి ఇచ్చాను. వేశ్యకి ఇచ్చిన దాన్ని నేను ముట్టను కనుక దాన్ని అలా వదిలేసే, ఇతన్ని మాత్రం చెరసాల్లోంచి విడిపించు అన్నారట. అతని చెరసాల్లోంచి విడిపించారు. జరిగిన వృత్తాంతము, అతనికి వచ్చిన కథ అంతా కూడా ఆయనకి చెప్పారట. దాంతో బాధపడిపోయాడు. ఇంత పాతగానిగా నేను ఒడిగట్టింది, అంతటి మహత్తరమైనటువంటి కైంకర్యాన నేను వదులుకుంది. ఈ రోజు నుంచి భక్తులందరి యొక్క కాళ్ళు కడిగి వారి యొక్క తీర్థమును శిరస్సును ధరిస్తూ ఉంటాను.
భాగవతుల యొక్క సేవ చేస్తే ఎంతటి పాతకం పోతుందంటారు కనుక ఈ భాగవత సేవ చేస్తారని భాగవత సేవా వ్రతాన్ని పట్టాట విప్రనారాయణుడు. అలా భాగవత సేవా వ్రతాన్ని పట్టినటువంటి కారణం చేత ఆయనకి భక్తాంగ్రి రేణువు అనేటువంటి పేరు వచ్చింది. దీన్నే అరవంలో తొండరప్పడి ఆళ్వార్ అంటారు. ఈ దేవదేవి కూడా నాటి నుంచి పరమ వైరాగ్య సంపత్తి కలిగినటువంటిదే. ఆవిడ కూడా మారిపోయి తన పురాకృతమైనటువంటి పాపానంతా కూడా అనుభవించేసిన తర్వాత ఈయనకి శిష్యురాలుగా ఉంటూ తన జన్మను కూడా సార్థకం చేసుకుంది అని అంటారు. ఇలా ఉన్నటువంటి ఈ ఆళ్వార్లు పది పార్శ్వములతో కూడినటువంటి తిరుప్పడి ఎళిచ్చి అనబడేటువంటి ఒక గ్రంథాన్ని మనకు అనుగ్రహించారు. ఇది సుప్రభాత రూపంలో ఉంటుంది. ఇప్పటికీ దివ్యదేశాలన్నింటా ముఖ్యంగా శ్రీరంగంలో ప్రాతకాలంలో ఈ పాశురములతోనే స్వామివారిని మేలుకొలపడం అనేది జరుగుతుంది. అలానే నలభై ఐదు పాశురములు గలన తిరుమాల అనబడేటువంటి దాన్ని కూడా వీరు అనుగ్రహించారు. ఈ తిరుమాలలో రంగనాథ స్వామివారి యొక్క మహిమ, భక్త పరాధీనత, సద్గుణ సంపద ఇవన్నీ కూడా విశదంగా వివరించడం అనేది జరిగింది అంటారు. అటువంటి మహానుభావుడైనటువంటి తొండప్పడి ఆళ్వారి యొక్క వర్ష తిరునక్షత్రాన్ని పురస్కరించుకొని ఈరోజు మనమందరం కూడా వారిని స్మరిద్దాం, రంగనాథుని సేవిద్దాం, తరిద్దాం. ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అందున రేపటి రోజున ఉన్నటువంటి శని అమావాస్యను పురస్కరించుకొని శనికి సంబంధించినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున విశేషించి శని యొక్క దోషాలు తగ్గడానికి గాను ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది చాలాసార్లు మనం చెప్పుకుందైనా ఖచ్చితమైనటువంటి పరిహారం. ఏమిటి పరిహారం అని అంటే రోజుకి పదకొండు సార్లకి తక్కువ కాకుండా హనుమాన్ చాలీసా చదవటం. మీరు రేపు వచ్చేటువంటి శనివారంతో కూడినటువంటి అమావాస్య నాటి నుంచి ప్రారంభం చేసి ప్రతిరోజు కూడా మానకుండా రోజుకి పదకొండు సార్లకి తక్కువ కాకుండా హనుమాన్ చాలీసా కనుక చదువుతూ వచ్చినట్లయితే ఏలినాటి శనైనా, అర్ధాష్టమ శనైనా, ఏ శని అయినప్పటికీ అది శాంతపడుతుందంటలో సందేహం లేదు. ఒకే మారు పదకొండు సార్లుగా చదవడానికి మీకు అవకాశం లేదు. ప్రాతకాలంలో నిద్రలేచి స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర శుచిగా ఒకసారి చదువుకోండి. ఇక ఆ తర్వాత ఉండేటువంటి పదిసార్లు కూడా రాత్రి పడుకోబోయే లోపుగా మీరు ఏ అవస్థలో ఉన్నప్పటికీ, ఎక్కడున్నప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ హాయిగా పారాయణ చేసేయండి. ఈ పదకొండు సార్లు మీరు పారాయణ చేశారా లేదా ఇది ఒకటే జ్ఞాపకం పెట్టుకోండి. ఇలా చేస్తూ రోజు హనుమదాలయంలో నువ్వుల నూనెతోటి దీపారాధన చేస్తురండి, లేదా ఆవు నూనెతో దీపారాధన చేస్తురండి. ఇది ఇంకా విశేషంగా యోగిస్తుంది. రోజు ఆలయంలో పొద్దున పూట మీరు ఆఫీస్కి వెళ్ళడానికి ముందుగానే ఎప్పుడో అప్పుడు చక్కగా ముందు గుడికి వెళ్ళిపోయి ఆవునతో దీపారాధన చేసుకుని వెళ్ళిపోతూ ఉండండి. శనివారం ఉన్న ఒక్కరోజు మాత్రము జాస్మిన్ ఆయిల్తో దీపారాధన చేయాలి. శనివారం ఉన్న ఒక్కరోజు మాత్రం జాస్మిన్ ఆయిల్తో దీపారాధన చేయాలి. ఇంతే మీరు చేయవలసిన పరిహారం. ఇలా చాలా తేలిగ్గా మనకు ఉండేటువంటి శని దోషాలన్నింటి నుంచి కూడా మనం రక్షణ పొందవచ్చు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.